నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్న ఈ రాష్ట్ర డీజీపీని, ఒక్క పిచ్చోడు కూడా ఇయ్యాల దాకా మసీదులకు ఎందుకు పోతలేడు డీజీపీ గారు? రేవంత్ రెడ్డి గారు మీరు సమాధానం చెప్పాలి. ఒక్క పిచ్చోడు కూడా ఒక చర్చిలకు పోయి చర్చి మీద రాయేస్తలేడు, ఒక మసీద్ మీద పోయి ఒక మసీద్ మీద రాయేస్తలేడు. శ్రీధర్కెళ్ళి మొదలుకొని పటాన్ చెరువు దాకా వచ్చేదాకా మధ్యలో ఏడ మసీదు చర్చి ఏం కనబడలేదా? ఒకటే హనుమంతుని గుడులు మాత్రమే కనబడుతున్నాయి ఈ దాడులు చేస్తున్న వాళ్ళకి. దీని వెనకాల ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ ని ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి కొంతమంది తీవ్రవాదులుగా మారినటువంటి వ్యక్తులు చేస్తా ఉన్నారు. కాబట్టి పరమత సహనం కలిగినటువంటి హిందువులని రెచ్చగొట్టొద్దని, వెంటనే పోలీస్ యంత్రాంగం సరైన రీతిలో స్పందించి ఇట్లాంటి సంఘటనలు జరగకుండా భవిష్యత్తులో దేవాలయాలకు రక్షణ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. ఏడ ఇన్సిడెంట్ జరిగినా మతి స్థిమితం లేనోడే చేస్తున్నాడు అనే మాట ఏదైతుందో, మతి స్థిమితం లేనోడికి సీసీటీవీ వల్గొట్టాలనే ఆలోచన ఎందుకు వస్తుంది?
కూడా చేసినాం సార్.
సీసీటీవీ వల్గొట్టాలనే ఆలోచన వచ్చినోడు మతి స్థిమితంలో ఉన్నాడు ఎట్లయితాడు అనేది ఫస్ట్ ఆలోచించరు.
మీరు అనేది కరెక్ట్ సార్. అది ఎంక్వైరీ
ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నాయి సార్ దాడులు. సదాశివపేటలో హనుమంతుని గుడే జరుగుతుంది, ఈడ హనుమంతుని గుడే జరుగుతుంది. సికింద్రాబాద్ లో ఎంత ఘర్షణ అయిందో మీరు తెలుసు. మేము చాలా ఓపికగా ఉంటున్నాం కాబట్టి మీరు ఇంకా ఏదో మతి స్థిమితం లేదనుకుంటే రిమాండ్ కేసు డైరీలు రాస్తున్నారు, పంపుతున్నారు.
లేదు, అట్లయితే
మదర్సా విషయం లోపల చిన్నపిల్లలు చిన్నపిల్లలు మైనర్స్ అని చెప్పి అప్పుడు అట్లా ఇష్యూ మొత్తం డైవర్ట్ చేసి తీసుకొచ్చారు. వాళ్ళు మొత్తం కిషన్ గంజ్ కాదు సార్ బంగ్లాదేశ్ వాళ్ళు అని చెప్తే అప్పుడు యాక్షన్ లేదు. సింపుల్ గా మీరు మళ్ళీ హిందువులనే 30 మంది రిమాండ్ చేసే కార్యక్రమం పెడతా ఉంటారు. This is not fair. జహీరాబాద్కి వస్తుంటే రోడ్డు మీద చాలా మసీదులు కనబడతాయి కదా సార్, ఆకుపచ్చ టవల్ మస్తు కనబడతాయి, రోడ్డు మధ్యలో సుల్లాలు కనబడతాయి, మసీదులు కనబడతాయి. ఏది ముట్టనోనికి ఏరి కోరి హనుమంతుని గుడి దగ్గరికి వస్తున్నారంటే మీరు ఒకసారి దయచేసి ఆలోచించండి. మా కంప్లైంట్ లో జెన్యున్నెస్ ఉందా లేదా అనేది మీరు ఆలోచించండి. మీరు ఫస్ట్ మీ ఏరియాలో ఉన్న మాస్కుల్ని, మీ ఏరియాలో ఉన్నటువంటి మదర్సాలని ఒకసారి క్రాస్ చెక్ చేయండి. ఇట్లా కొందరికి ట్రైనింగ్ ఇచ్చి అక్కడ నుంచి తోలిచ్చి టార్గెటెడ్ గా గుళ్ళను కొట్టిస్తున్నారు. వీళ్ళందరూ సంబంధం లేని వాళ్ళు వేరే రాష్ట్రాల వాళ్ళని తెచ్చి సికింద్రాబాద్ లో కొట్టిరు. ఎవరు కొట్టిరు సార్ ఆ గుడి? వాడు కూడా కర్ణాటక అని చెప్పారు కదా. ఈ కర్ణాటక వాళ్ళందరూ వచ్చి హైదరాబాద్ లో ఎందుకుంటారు? కర్ణాటక వాళ్ళందరూ వచ్చి మెదక్ మదర్సాలలో ఎందుకుంటారు? ముత్యాలమ్మ టెంపుల్ చేసింది ఎవరు సార్? కర్ణాటకలో వచ్చిన వాడు చేసింది. కర్ణాటకలో వాడు ఏరుకోరి మన గుళ్ళకి ఎందుకు వస్తున్నాడు? telangana గుళ్ళు ఎందుకు చూస్తున్నారు? సో ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎక్కడో ఒక దగ్గర జరుగుతుంది, దీన్ని మీరు బ్రేక్ చేయాలనేది మా కోరిక సార్. అంతే. అవసరం లేదు.
ఇది రెండోసారి
తప్పు చేసిన వాడు ఎవడైనా శిక్షించబడాల్సిందే. వాడు నీ కులం నా కులం ఏ మతపుడైనా సరే. సికింద్రాబాద్ లో ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముస్లిం వ్యక్తులను తీసుకుని వచ్చి జిహాదీ ట్రైనింగ్లు ఇస్తున్నటువంటి సందర్భంగా సికింద్రాబాద్ ముత్యాలమ్మ టెంపుల్ సంఘటన జరిగింది. రాష్ట్ర పోలీసులు ఆ తర్వాతనైనా తమ ప్రాంతంలో ఉన్నటువంటి ఎక్కడికక్కడ మసీదులలో షెల్టర్ తీసుకున్నటువంటి వ్యక్తులు, మదర్సాలలో షెల్టర్ తీసుకుంటున్నటువంటి వ్యక్తుల మీద ఎట్లాంటి విచారణ జరపకుండా వాటిని ఉగ్రవాదులకి అడ్డాలుగా, ఆశ్రయాలుగా మార్చేటువంటి రీతిలో ఎంకరేజ్ చేయడం అనేది బాధాకరమైనటువంటి విషయం. చిన్న సంఘటన జరిగితే గార్డెన్ సెర్చ్ అని ఇదని అదని ఊర్లలో గంటలు గంటలు సెర్చ్ చేసేటువంటి పోలీస్ అధికారులకి రేవంత్ రెడ్డి గారు కూడా సూటిగా మేము ఈ సందర్భంగా రెండు ప్రశ్నలు అడగదలుచుకున్నాం. మీరు వచ్చిన తర్వాత మొదలైన సికింద్రాబాద్ ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర నుంచి మొదలుకుంటే ఈ రాష్ట్రంలో చాలా సందర్భాల లోపల కేవలం అంటే కేవలం హిందూ దేవాలయాలనే టార్గెట్ చేసుకుంటూ విధ్వంసం చేస్తా ఉన్నారు. ఈ విధ్వంసం చేసే వాళ్ళంతా కూడా ప్రత్యేకంగా మదర్సాలలో, మసీదులలో శిక్షణ పొందొచ్చి కావాలని నటిస్తూ తమకేం తెలియనట్టు, అమాయకులైనట్టు, మతి స్థిమితం లేని రీతి లోపల నటిస్తూ చేస్తూ సీసీటీవీల ఫుటేజ్లను కూడా విధ్వంసం చేయాలనేటువంటి ఆలోచన ఉందంటే వాడు మతి స్థిమితం లేనటువంటి వ్యక్తి ఎట్లయితాడో ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి సంఘటనలు జరుగుతుందా, హిందూ ధర్మం మీద ఏమాత్రం ఆసక్తి ఉన్నా దయచేసి హిందూ దేవాలయాల మీద జరుగుతున్నటువంటి దాడులలో దొరికినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించేందుకు ప్రత్యేకమైనటువంటి కోర్టులు పెట్టింది. సాధ్యమైనంత ఎక్కువ శిక్ష పడేలాగా వాళ్ళని రిమాండ్ చేయించండి. అంతేగాని నోరుతోటి నవ్వి నొసలతోటి ఎక్కిరించినట్టు మేమేదో దేవాలయాలు రక్షిస్తామని చెప్పి పైకి మాటలు చెప్తూ చివరికి కిందికి వచ్చేసరికి ఏ గ్రామానికి పోయినా హనుమంతుని గుడినే టార్గెట్ చేస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాలు నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి మచ్చ తీసుకొస్తా ఉన్నాయి. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి, ముఖ్యమంత్రి గారికి ఈ హిందూ దేవాలయాల పట్ల రక్షించాలనేటువంటి ఆలోచన ఉంటే వెంటనే పోలీసులకి, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పోలీసు వాళ్ళందరికీ కూడా మదర్సాలు, మసీదులు, చర్చిలలో సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా ఉన్నారా, వాళ్ళ ఐడెంటిటీ ఏంది, వాళ్ళు ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు అనేది ఎంక్వైరీ జరిపించాలి. ఎందుకంటే ముత్యాలమ్మ గుడిలో జరిగితే చేసిన వాడిది కర్ణాటక అని చెప్తారు, ఇలా రుద్రారంలో జరిగితే ఈ సంఘటన చేసిన ఆయనే కర్ణాటక అని చెప్తాడు, సదాశివపేటలో జరిగితే మతి స్థిమితం లేని వాళ్ళు చేసిన అని చెప్తాడు. అంటే దీన్ని బట్టి చూస్తే వీళ్ళందరికీ ఒక రకమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి ఉద్దేశపూర్వకంగానే మతి స్థిమితం లేనట్టు నటింపజేసి కావాలని చెప్పి హిందూ దేవాలయాల్ని టార్గెట్ చేస్తుంది.